Hello everyone, welcome to VR EDUCREATORS. మనం పాలిటీలో ఈరోజు ఒక కొత్త చాప్టర్ని స్టార్ట్ చేస్తున్నాం. అదేంటంటే కేంద్ర ప్రభుత్వం. ఏంటండి? కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ అనే కొత్త చాప్టర్ని మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే మనం ఇప్పటివరకు మన యూట్యూబ్ ఛానల్లో ఈ పాలిటీకి సంబంధించి ఎన్ని చాప్టర్లు కంప్లీట్ చేసామో ఒక్కసారి రివైజ్ చేద్దాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి, అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళకుంటే మీకు కూడా రివిజన్ అవుతుంది. ఆ చాప్టర్స్ ఏంటంటే మన పాలిటీలో ఫస్ట్ చాప్టర్ వచ్చేసి భారత భూభాగము యూనియన్. ఏంటండి? భారత భూభాగము యూనియన్, ఇండియా టెరిటరీ యూనియన్ అనే చాప్టర్ మన పాలిటీలో ఫస్ట్ చాప్టర్. ఇది భారత రాజ్యాంగంలో ఏ భాగంలో ఉందండి? మొదటి భాగంలో ఉండడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఆర్టికల్ 1 to article 4 వరకు ఉంటాయి. ఎంత అండి? Article 1 to article 4. Next మనకి ఈ పాలిటీలో సెకండ్ చాప్టర్ ఏంటంటే పౌరసత్వము. ఏంటండి? పౌరసత్వము, సిటిజన్షిప్ కి సంబంధించి. ఇది మన భారత రాజ్యాంగంలో ఎన్నవ భాగంలో ఉంది? రెండవ భాగంలో ఉంది. ఎన్నవ భాగం అండి? రెండవ భాగంలో ఉంది. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎంత? Article 5 to article 11. Next మనకు పాలిటీలో థర్డ్ చాప్టర్ ఏముంటుందంటే ప్రాథమిక హక్కులు. ఏముంటుందండి? ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ గురించి ఉంటుంది. ఇది భారత రాజ్యాంగంలో ఏ భాగంలో ఉంటుందండి? మూడవ భాగంలో ఉంటుంది. ఏ భాగం అండి? మూడవ భాగంలో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటాయండి? ఆర్టికల్ 12 నుండి ఆర్టికల్ 35 వరకు మనకు ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఫోర్త్ చాప్టర్ వచ్చేసి ఆదేశిక సూత్రాలు. ఏంటండి? ఆదేశిక సూత్రాలు. ఇవి భారత రాజ్యాంగంలో ఎన్నవ భాగంలో ఉంటాయి? నాలుగవ భాగంలో ఉంటాయి. వీటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటాయి? ఆర్టికల్ 36 నుండి ఆర్టికల్ 51 వరకు ఉంటాయి. నెక్స్ట్ మనకి ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసి ప్రాథమిక విధులు, ఫండమెంటల్ డ్యూటీస్. ఏంటండి? ప్రాథమిక విధులు. వీటికి సంబంధించినటువంటి భారత రాజ్యాంగంలో ఏ భాగంలో ఉంటాయి? 4A భాగంలో ఉంటాయి. ఏ భాగం అండి? 4A భాగంలో ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 51A. ఏంటండి? ఆర్టికల్ 51A. ఇప్పటి వరకు ఈ 5 చాప్టర్లు మనము మన పాలిటీలో కంప్లీట్ చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఈ వీడియోలో మనం సిక్స్త్ చాప్టర్ కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ అనే న్యూ చాప్టర్ ని స్టార్ట్ చేద్దాం. ఓకేనా అండి? ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మన భారత రాజ్యాంగంలో ఏ భాగంలో పొందుపరిచారండి? పార్ట్ 5 లో పొందుపరిచారు. ఏ భాగం అండి? పార్ట్ 5 లో పొందుపరచడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేసే ఆర్టికల్స్ ఏంటండి? ఆర్టికల్ 52 నుండి ఆర్టికల్ 78 వరకు మనకి కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ గురించి తెలియజేస్తాయి. భాగం అంటే ఫిఫ్త్ పార్ట్.
ఏ ఆర్టికల్స్ అంటే ఆర్టికల్ 52 నుండి ఆర్టికల్ 78 వరకు. అయితే ఈ కేంద్ర ప్రభుత్వంలో మనకి ఏ ఏ అంశాలు ఉంటాయి అనే వాటిని నీట్గా వన్ బై వన్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనండి. మనకు ఈ కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యంగా ఎన్ని చాప్టర్లుగా విభజించవచ్చు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని అంటే ఒక 5 భాగాలుగా విభజించవచ్చు. ఎన్ని భాగాలండి? 5 భాగాలుగా విభజించవచ్చు. అవి ఏంటంటే ఫస్ట్ది కేంద్ర కార్యనిర్వాహక శాఖ. ఏంటండి? కేంద్ర కార్యనిర్వాహక శాఖ. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటాయంటే ఆర్టికల్ 52 నుండి ఆర్టికల్ 78 వరకు మనకి కేంద్ర కార్యనిర్వాహక శాఖ గురించి తెలియజేస్తాయి. నెక్స్ట్ కేంద్ర శాసన శాఖ. ఏంటండి? కేంద్ర శాసన శాఖ. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఆర్టికల్ 79 నుండి ఆర్టికల్ 122 వరకు మనకి కేంద్ర శాసన శాఖ గురించి తెలియజేస్తాయి. నెక్స్ట్ మనకు ఆర్డినెన్స్. ఏంటండి? ఆర్డినెన్స్. ఆర్డినెన్స్ గురించి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? ఆర్టికల్ 123. నెక్స్ట్ మనకి న్యాయ శాఖ. ఏంటండి? న్యాయ శాఖ. ఈ న్యాయ శాఖకు సంబంధించి ఆర్టికల్ 124 నుండి ఆర్టికల్ 147 వరకు మనకు పొందుపరచడం జరిగింది. Next CAG, controller and auditor general. CAG కు సంబంధించి ఆర్టికల్స్ ఏంటంటే ఆర్టికల్ 148 నుండి ఆర్టికల్ 151 వరకు కాగ్ గురించి తెలియజేస్తాయి. ఇలా మనకు ఒక 5 భాగాలుగా మనం కేంద్ర ప్రభుత్వం అనే చాప్టర్ ని మొత్తం ఈ కేంద్ర ప్రభుత్వం అనే చాప్టర్ ని ఒక 5 భాగాలుగా నేర్చుకోవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. వన్ బై వన్ గా మనం నీట్ గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అన్ని అంశాలు కూడా కవర్ అయ్యేలా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కేంద్ర కార్యనిర్వాహక శాఖ, కేంద్ర శాసన శాఖ, ఆర్డినెన్స్, న్యాయశాఖ, అదేవిధంగా కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, ఈ అన్ని అంశాలు మనం నేర్చుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం అనే టాపిక్ కంప్లీట్ అవుతుంది. ఓకేనండి. అయితే మనకి కేంద్ర శాసన శాఖలో, కేంద్ర శాసన శాఖ దీన్ని మనం పార్లమెంట్ అని కూడా అంటాం. ఈ కేంద్ర శాసన శాఖలో ఎవరెవరు ఉంటారండి? లోక్సభ, రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి కూడా ఉంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి కేంద్ర శాసనశాఖ అనగానే కేవలం లోక్సభ, పార్లమెంట్ మాత్రమే కాదు, మన భారత రాష్ట్రపతి కూడా పార్లమెంట్ లో అంతర్భాగము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏంటండి? పార్లమెంట్ లో భారత రాష్ట్రపతి కూడా అంతర్భాగము. పార్లమెంట్ అంటే ఏంటండి? లోక్సభ, రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి అందరినీ కలిపి మనం ఏమని పిలుస్తాం? పార్లమెంట్ అని పిలుస్తాం. నెక్స్ట్ కేంద్ర కార్యనిర్వాహక శాఖలో ఎవరుంటారో చూద్దాం. కేంద్ర కార్యనిర్వాహక శాఖలో ఎవరుంటారండి? రాష్ట్రపతి ఉంటారు, ఉపరాష్ట్రపతి ఉంటారు, ప్రధానమంత్రి ఉంటారు. అదేవిధంగా ప్రధానమంత్రి నేతృత్వంలో ఉండేటువంటి కేంద్ర మంత్రిమండలి ఉంటుంది అండ్ అటార్నీ జనరల్ ఉంటారు. ఇది కేంద్ర కార్యనిర్వాహక శాఖకు సంబంధించింది. మనకు కేంద్ర శాసనశాఖ గురించి తెలియాలి, కేంద్ర కార్యనిర్వాహక శాఖ గురించి తెలియాలి. ఈ రెండిట్లో ఎవరెవరు ఉన్నారు అనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఆల్రెడీ ఈ పార్లమెంట్ అనగా అని డెఫినెట్ ఇంతకుముందు బిట్ వచ్చింది అండ్ రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మనం పార్లమెంట్ అనగానే కేవలం లోక్సభ, రాజ్యసభ అని మాత్రమే గుర్తుపెట్టుకుంటాం. కానీ మనకి కేంద్ర శాసన శాఖ లేదా పార్లమెంట్ అంటే అందులో లోక్సభ, రాజ్యసభతో పాటు భారత రాష్ట్రపతి గారు కూడా ఉంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వంలో భాగంగా ఒక 5 భాగాలుగా విభజించినాక అందులో ఫస్ట్ మనకి రాష్ట్రపతి అనే టాపిక్ ని నేర్చుకుందాం. ఏంటండి? రాష్ట్రపతి అనే టాపిక్ ని నేర్చుకుందాం. మన భారత రాష్ట్రపతి గారు కేంద్ర శాసనశాఖలో ఉంటారు, కేంద్ర కార్యనిర్వాహక శాఖలో ఉంటారు. రెండిట్లో కూడా మీరు భాగంగా ఉంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రాష్ట్రపతి అనే పదవిని సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు చూద్దాం. మనం ఈ రాష్ట్రపతి ఎన్నిక ఏంటండి? రాష్ట్రపతి ఎన్నికను మన భారతదేశం, మన దేశం ఏ దేశం నుండి తీసుకుందంటే ఐర్లాండ్ నుండి తీసుకుంది. ఏ దేశం నుండి అండి? ఐర్లాండ్ నుండి రాష్ట్రపతి ఎన్నికను మనం గ్రహించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతి నామమాత్రపు అధికారంగా ఉండడాన్ని మనం ఏ దేశం నుండి గ్రహించామంటే బ్రిటన్ నుండి తీసుకున్నాం. ఏ దేశం నుండి అండి? బ్రిటన్ నుండి రాష్ట్రపతి నామమాత్రపు అధికారిగా ఉండడాన్ని మనం గ్రహించాము. అదేవిధంగా రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహాను కోరుతాడు కదా, ఈ సుప్రీంకోర్టు సలహాను కోరడం మనం ఏ దేశం నుండి గ్రహించామంటే కెనడా నుండి గ్రహించాం. ఏ దేశం అండి? కెనడా నుండి గ్రహించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా భారత రాష్ట్రపతి ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు కదా, దానిని మనం ఏ దేశం నుండి గ్రహించామంటే ఆస్ట్రేలియా నుండి తీసుకున్నాం. ఏ దేశం అండి? ఆస్ట్రేలియా నుండి తీసుకోవడం జరిగింది. మన భారతదేశంలో ఏ తరహా ప్రభుత్వం అమల్లో ఉందండి? పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అమల్లో ఉంది. ఏ తరహా అండి? పార్లమెంటరీ తరహా. ఇందులో ఇద్దరు అధిపతులు ఉంటారు. ఎంతమంది? ఇద్దరు అధిపతులు ఉంటారు. ఒకరు నామమాత్రపు అధిపతి, రెండు వాస్తవ అధిపతి. ఏంటండి? నామమాత్రపు అధిపతి ఉంటారు, వాస్తవ అధిపతి ఉంటారు. నామమాత్రపు అధిపతిగా ఎవరుంటారండి? దేశాధినేత ఉంటారు. దేశాధినేత అంటే ఎవరు? రాష్ట్రపతి గారు మనకి దేశాధినేతగా వ్యవహరిస్తారు, నామమాత్రపు అధికారాన్ని కలిగి ఉంటారు. దీన్ని మనం డిజ్యూర్ అంటాము. ఏమంటామండి? డిజ్యూర్ అంటాము. అదే వాస్తవాధిపతి ఎవరుంటారండి? ప్రభుత్వాధినేత ఉంటారు. ఎవరైతే ప్రభుత్వ మనకి ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి నాయకుడు ఉంటారో అతడు ప్రభుత్వాధినేతగా ఉండడం జరుగుతుంది. ప్రభుత్వాధినేతగా ఎవరుంటారండి? ప్రధానమంత్రి గారు ఉంటారు. ఎవరండి? ప్రధానమంత్రి గారు ఉంటారు. వాస్తవాధికారిగా ఎవరు వ్యవహరిస్తారు? ప్రధానమంత్రి గారు వ్యవహరిస్తారు. మనకి దేశాధినేతగా మనకి రాష్ట్రపతి ఉన్నప్పటికీ అన్ని వాస్తవ అధికారాలు ఎవరి దగ్గర ఉంటాయండి? ప్రధానమంత్రి దగ్గర ఉంటాయి. అందుకే ఈ ప్రధానమంత్రి మనం డిఫాక్టో అంటాము. ఏమంటామండి? డిఫాక్టో అని పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. డిజ్యూర్ అంటే రాష్ట్రపతి, డిఫాక్టో అంటే మనకి ప్రధానమంత్రి. అయితే భారత రాష్ట్రపతికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏవైతే ఉంటాయో అవి మనం ఒక్కొక్కటిగా నేర్చుకుందాం. ఏంటండి? ఒక్కొక్కటిగా నేర్చుకుందాం. ఫస్ట్ ఆర్టికల్ 52. ఏంటండి? ఆర్టికల్ 52. ఈ ఆర్టికల్ 52 ఏం తెలియజేస్తుందండి? భారతదేశానికి ఒక రాష్ట్రపతి గారు ఉంటారు అని ఏ అధికరణ తెలియజేస్తుందండి? ఆర్టికల్ 52 తెలియజేస్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ 53. ఈ ఆర్టికల్ 53 ఏం తెలియజేస్తుందంటే దేశ పరిపాలన అనేది రాష్ట్రపతి పేరు మీదుగా జరుగుతుంది. ఎవరి పేరు మీదుగా జరుగుతుందండి? రాష్ట్రపతి పేరు మీదుగా జరుగుతుంది. ఇలా మనకి రాష్ట్రపతి పేరు మీదుగా దేశ పరిపాలన జరుగుతుందని ఏ అధికరణ తెలియజేస్తుందండి? Article 53. Very very important, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాష్ట్రపతికి చాలా ఇతర పేర్లు ఉంటాయండి. ఆ పేర్లు ఏంటో ఒకసారి చూద్దాం. ఏంటంటే రాష్ట్రపతిని ఏమని పిలుస్తాము? దేశాధిపతి అని పిలుస్తాము. అదేవిధంగా మన భారతదేశంలో ప్రథమ పౌరుడిగా ఎవరు వ్యవహరిస్తారు? భారత రాష్ట్రపతి గారు వ్యవహరిస్తారు. అదేవిధంగా రాజ్యాంగాధినేతగా కూడా మనం భారత రాష్ట్రపతిని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా సర్వ సైన్యాధ్యక్షుడిగా కూడా, త్రివిధ దళాధిపతిగా కూడా మనకి రాష్ట్రపతి గారు వ్యవహరించడం జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పాయింట్స్ అన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఏంటండి? వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దేశాధిపతి, ప్రథమ పౌరుడు, రాజ్యాంగాధిపతి, అదేవిధంగా సర్వ సైన్యాధ్యక్షుడిగా భారత రాష్ట్రపతి గారు వ్యవహరించడం జరుగుతుంది. ఓకేనా అండి? నెక్స్ట్ మనం ఆర్టికల్ 54. ఈ స్లైడ్ చాలా చాలా ఇంపార్టెంట్. డెఫినెట్ గా మీరు యాజ్ it is గా గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రీవియస్ గా చాలా సార్లు అడగడం జరిగింది. రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అదేంటంటే రాష్ట్రపతి ఎన్నిక. ఏంటండి? రాష్ట్రపతి ఎన్నిక. రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి తెలియజేసే ఆర్టికల్ 54. ఆర్టికల్ 54. రాష్ట్రపతి ఎన్నిక విధానంలో ఏముంటుందంటే ఎలక్టోరల్ కాలేజ్ ఉంటుంది. ఏముంటుందండి? ఎలక్టోరల్ కాలేజ్ ఉంటుంది. ఈ ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులుగా ఎవరుంటారండి? ఎన్నికైన ఎంపీలు ఉంటారు. ఎవరండి? ఎన్నికైన ఎంపీలు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ ఉంటారు. అటు లోక్సభలో కానీ ఇటు రాజ్యసభలో కానీ ఎవరైతే ఎన్నికైన ఎంపీలు ఉంటారో, అంటే నామినేటెడ్ సభ్యులు కాకుండా ఎన్నికైనటువంటి ఎంపీలు ఎవరైతే ఉంటారో వీరు ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులుగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర శాసనసభల నుండి ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో, ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వారు ఈ ఎలక్టోరల్ కాలేజీలో ఉండడం జరుగుతుంది. అంటే నామినేటెడ్ సభ్యులు ఈ ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులుగా ఉండరు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులు ఎవరు అని ప్రీవియస్ గా చాలా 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 సార్లు అడగడం జరిగింది. అదేవిధంగా రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఎవరైతే ఉంటారో వారు రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన ఎలక్టోరల్ కాలేజీలో ఉంటారా? ఉండరు. కేవలం ఎమ్మెల్యేలు మాత్రమే ఉంటారు. అందులో కూడా ఎన్నికైన ఎమ్మెల్యేలు మాత్రమే ఎలక్టోరల్ కాలేజీలో ఉండడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వీటి మనకి స్టేట్మెంట్స్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మనం ఈ ఆర్టికల్లో ఏవైతే అంశాలు ఉంటాయో అవన్నీ కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. మన దగ్గర సబ్జెక్ట్ ఉంటే క్వశ్చన్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేస్తాం. ఇది ఆల్రెడీ చాలా సార్లు అడిగారు, ఇంకా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కానీ అడిగే విధానం మారుతుంది, కానీ అందులో ఉండే మ్యాటర్ మాత్రం మారదు. మీరు ఇందులో ఏ మ్యాటర్ ఉందో అది గుర్తుపెట్టుకోగలిగితే క్వశ్చన్ ఎలా అడిగినా మీరు ఈజీగా ఆన్సర్ చేస్తారు. కాబట్టి సబ్జెక్ట్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీకు సబ్జెక్ట్ వస్తే క్వశ్చన్ ఎలా అడిగినా మీరు చేయగలుగుతారు. ఓకేనా అండి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.
ఓకేనా అండి? ఎలక్టోరల్ కాలేజీలో ఎవరుంటారు? కేవలం ఎన్నికైన ఎంపీలు, ఎన్నికైన ఎమ్మెల్యేలు మాత్రమే ఎలక్టోరల్ కాలేజీలో ఉండడం జరుగుతుంది. నామినేటెడ్ సభ్యులు ఉంటారా? నామినేటెడ్ సభ్యులు ఈ ఎలక్టోరల్ కాలేజీలో ఉండరు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్టికల్ 55 ఏంటండి? ఆర్టికల్ 55. ఈ ఆర్టికల్ 55 అనేది ఏం తెలియజేస్తుందండి? ఆర్టికల్ 55 అనేది రాష్ట్రపతి ఎన్నిక విధానం గురించి తెలియజేస్తుంది. ఏం తెలియజేస్తుందండి? రాష్ట్రపతి యొక్క ఎన్నిక విధానం గురించి ఇది తెలియజేస్తుంది. మన భారత రాష్ట్రపతి ఎన్నిక విధానాన్ని మనం ఏ దేశం నుండి గ్రహించానని చెప్పానండి? ఐర్లాండ్ నుండి గ్రహించాము. ఏ దేశం నుండి అండి? ఐర్లాండ్ నుండి గ్రహించడం జరిగింది. రాష్ట్రపతి ఎన్నిక అనేది ఎలా జరుగుతుందండి? నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి. ఏంటండి? నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి అనే విధానంలో జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ పేరు మీరు గుర్తుపెట్టుకోండి. ఈ నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతిని ఎవరు ప్రతిపాదించారంటే థామస్ హేర్ అనే వ్యక్తి ప్రతిపాదించారు. ఎవరండి? థామస్ హేర్ అనే వ్యక్తి ఈ నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతిని మనకి ప్రతిపాదించడం జరిగింది. అందుకే దీనిని హేర్ పద్ధతి అని కూడా అంటారు. ఏమంటారు? హేర్ పద్ధతి అని కూడా పిలుస్తారు. సో ఇందులో వివిధ పేర్లు ఉంటాయి ఈ పద్ధతికి, నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతికి. అవేంటంటే ఏక ఓటు బదిలీ పద్ధతి. ఏంటండి? ఏక ఓటు బదిలీ పద్ధతి. అదేవిధంగా ప్రాధాన్యత పద్ధతి అని కూడా పిలుస్తారు. ఈ పద్ధతిలో ఏం జరుగుతుందంటే ప్రతి సభ్యుడు కూడా అతడు వేసినటువంటి ఓటు విలువను లెక్క కట్టడం జరుగుతుంది. ఏంటంటే ప్రతి సభ్యుని ఓటు విలువను ఇందులో లెక్క కడతారు. ప్రాధాన్యత ఏదైతే ఉంటుందో ఆ ప్రాధాన్యత ఆధారంగా ఓటు వేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ముగ్గురు సభ్యులు నిలబడ్డారంటే మనకి ప్రాధాన్యత ఆధారంగా 1 నంబరు, 2 నంబరు, 3 నంబరు, ఈ మూడు వ్యక్తులకు అలా ప్రాధాన్యత ఆధారంగా ఓటు వేయడం జరుగుతుంది. అలా ప్రాధాన్యత ఆధారంగా మాత్రమే first preference, second preference, third preference ఇలా ప్రాధాన్యత ఓటు ఆధారంగా లెక్కిస్తారు. ఒకవేళ అభ్యర్థి గెలవాలంటే ఎలా లెక్కిస్తారు? అభ్యర్థి గెలుపంటే కోటా ఓట్లు అని ఉంటుంది. ఏముంటుందండి? కోటా ఓట్లు అని ఉంటుంది. ఈ కోటా ఓటు సాధించినటువంటి వ్యక్తిని, అభ్యర్థిని గెలుపొందినట్టుగా ప్రకటించడం జరుగుతుంది. ఈ కోటాలు ఎలా నిర్ణయిస్తారంటే మొత్తం పోలై చెల్లిన ఓట్లలో ఎంత అండి? మొత్తం పోలై చెల్లిన ఓట్లలో 50% కంటే ఎక్కువ రావాలి. అంటే 50% ప్లస్ ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా సరే అది కోటా పూర్తయినట్లుగా భావిస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. కోటా ఓట్లను ఎలా లెక్కిస్తారండి? మొత్తం పోలైన ఓట్లలోనా? లేదు, మొత్తం పోలై చెల్లిన ఓట్లు ఏవైతే ఉంటాయో మొత్తం పోలై చెల్లిన ఓట్లలో 50% కంటే ఎక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థిని కోటా పూర్తయినట్లుగా భావించి గెలుపొందినట్లుగా ప్రకటించడం జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎంపీ ఓటు విలువను, ఎమ్మెల్యే ఓటు విలువను లెక్కించడానికి ఒక ప్రత్యేక సూత్రం కూడా ఉంటుంది. అదేంటంటే ఎమ్మెల్యే ఓటు విలువ, రాష్ట్రాల శాసనసభ్యుల ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో ఎన్నికైన ఎమ్మెల్యేలు వాళ్ళ ఓటు విలువను ఎలా లెక్కిస్తారంటే ఆ రాష్ట్రంలో మొత్తం ఎంత జనాభా ఉంటుందో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం జనాభాను ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వారితోని భాగించి దాన్ని 1/1000తో గుణించడం జరుగుతుంది. ఏంటండి? రాష్ట్రంలో మొత్తం జనాభాని ఎవరితో భాగిస్తారు? ఎన్నికైన ఎమ్మెల్యేలతో భాగించడం జరుగుతుంది. అలా వచ్చిన దాన్ని ఇంటూ 1/1000 చేస్తే మనకి ఆ ఎమ్మెల్యే ఓటు విలువ రావడం జరుగుతుంది. ఈ ఎమ్మెల్యే ఓటు విలువ అనేది ప్రతి రాష్ట్రానికి బట్టి, ప్రతి రాష్ట్రాన్ని కూడా ఆ రాష్ట్రం యొక్క జనాభాను బట్టి మారుతుంది. ఎమ్మెల్యే విలువ ఎలా ఉంటుందండి? ప్రతి రాష్ట్రంలో ఆ రాష్ట్రం యొక్క జనాభా ఉంటుంది కదా, ఆ జనాభా ఆధారంగా ఈ ఎమ్మెల్యే ఓటు విలువ మారడం జరుగుతుంది. అత్యధికంగా ఎమ్మెల్యే ఓటు విలువ కలిగినటువంటి రాష్ట్రం ఏదండి? ఉత్తరప్రదేశ్. ఏదండి? ఉత్తరప్రదేశ్. మనకి అత్యల్ప ఎమ్మెల్యే ఓటు విలువ కలిగినటువంటి రాష్ట్రం ఏదండి? సిక్కిం. ఏదండి? సిక్కిం. టాప్ 3 కనుక గమనించినట్లయితే ఉత్తరప్రదేశ్, తమిళనాడు, జార్ఖండ్ లో అత్యధిక ఎమ్మెల్యే ఓటు విలువలు కలిగినటువంటి రాష్ట్రాలు. అత్యధిక ఎమ్మెల్యే ఓటు విలువ కలిగినటువంటి టాప్ రాష్ట్రం ఏదండి? ఉత్తరప్రదేశ్ రాష్ట్రము. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అతి తక్కువ ఎమ్మెల్యే ఓటు విలువ కలిగిన రాష్ట్రం ఏదండి? సిక్కిం రాష్ట్రము. సిక్కిం రాష్ట్రానికి అత్యల్ప ఎమ్మెల్యే ఓటు విలువ ఉంటుంది. అత్యల్ప ఎమ్మెల్యే ఓటు విలువ, అత్యధిక అంటే ఉత్తరప్రదేశ్, అత్యల్ప అంటే సిక్కిం. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎంపీ విలువను ఎలా లెక్కిస్తారంటే మొత్తం ఎన్నికైన ఎమ్మెల్యేల ఓటు విలువ ఉంటుంది కదా, మొత్తం ఎన్నికైన ఎమ్మెల్యేల ఓటు విలువ, ఆ ఎమ్మెల్యేల ఓటు విలువను ఏం చేస్తారంటే మొత్తం ఎంపీలు ఎవరైతే ఉంటారో ఎన్నికైన ఎంపీలు వారిచే భాగించడం జరుగుతుంది. ఏంటండి? మొత్తం ఎన్నికైన ఎమ్మెల్యేల ఓటు విలువ ఉంటుంది కదా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుండి, దానిని ఎన్నికైన ఎంపీలు ఉంటారు కదా, ఆ ఎన్నికైన ఎంపీలతో భాగించగా వచ్చేది ఎంపీ ఓటు విలువగా గణించడం జరుగుతుంది. ఎంపీ ఓటు విలువగా నిర్ణయిస్తారు. ఈ ఎంపీ ఓటు విలువ అనేది ప్రతి రాష్ట్రానికి సమానంగా ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎమ్మెల్యే ఓటు విలువ మారుతుంది రాష్ట్రాన్ని బట్టి, అదే ఎంపీ ఓటు విలువ ఎలా ఉంటుందంటే అన్ని రాష్ట్రాలకు సమానంగా ఉంటుంది. ఎమ్మెల్యే ఓటు విలువ అనేది జనాభా ఆధారంగా ఉంటే ఎంపీ ఓటు విలువ మాత్రం సమానంగా ఉంటుంది. అంటే మొత్తం ఎమ్మెల్యేల ఓటు విలువ ఏదైతే ఉంటుందో అది ఎంపీల యొక్క ఓటు విలువకి దాదాపుగా సమానంగా ఉంటుంది. మొత్తం ఎమ్మెల్యేల ఓటు విలువ ఈక్వల్ టు మొత్తం ఎన్నికైన ఎంపీల ఓటు విలువ దాదాపుగా సమానంగా ఉంటుంది. దీన్ని ఏమంటామంటే ప్రిన్సిపల్ ఆఫ్ పారిటీ అంటాము. ఇక్కడ పాలిటీ అని పడిందండి, అది ప్రిన్సిపల్ ఆఫ్ పారిటీ. ఏంటండి? ప్రిన్సిపల్ ఆఫ్ పారిటీ, సమానత్వము, దాదాపుగా సమానంగా ఉంటాయి. ప్రిన్సిపల్ ఆఫ్ పారిటీ అంటాము. మొత్తం ఎమ్మెల్యేల ఓటు విలువ అదేవిధంగా మొత్తం ఎన్నికైన ఎంపీల ఓటు విలువ సమానంగా ఉంటుంది. దీన్ని ఏమంటాం? ప్రిన్సిపల్ ఆఫ్ పారిటీ అంటాం. మిగిలిన అంశాలను మనం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మీకు పాలిటీకి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలతో పాటు పూర్తి సిలబస్ను, పాలిటీకి సంబంధించినటువంటి పూర్తి సిలబస్ను నేర్చుకోవాలంటే please subscribe to VR EDUCREATORS. Thank you everyone.